వీళ్ళందరూ నేను మొన్న ఎన్నికల్లో పోటీ చేసిన మీ ఇండ్ల మీదకి వచ్చి మీ అన్నకి వచ్చి అక్క అన్న బండి సంజయ్ నిలబడ్డాడు ఓటేనన్నా, మోడీ సార్ ప్రధానమంత్రి చేయాలి, దేశం కోసం పనిచేయాలి, ధర్మం కోసం పనిచేయాలని చెప్పి వీళ్ళందరూ మీ ఇండ్ల మీద మీ అండ దగ్గర వచ్చి దండం పెట్టి కాళ్ళు మొక్కారక్క. వీళ్ళందరూ ఓట్లు వేసారక్క నాకు. ఇలా వాళ్ళు పోటీ చేస్తే మీ అందరినీ దండం పెట్టి ఓట్లు వేడుకోవడానికి నేను మీ ముందరికి వచ్చినాక. నన్ను ఎట్లా వాళ్ళు వస్తే ఎట్లా గెలిపించారో కష్టపడి పనిచేస్తారక్క వాళ్ళు. భారత్ మాతాకి జై అని జై శ్రీరామ్ అంటూ మీ అందరి దగ్గరకు వచ్చి వేడుకున్నారక్క ఓట్లేమని. ఇలా వాళ్ళే పోటీ చేసి మీ దగ్గరికి వస్తే మీ ఆశీర్వాదం ఇవ్వాలక్క. ఇలా జమ్మికుంట అభివృద్ధి నేను చేస్తా, మీరు నమ్మండి, నన్ను నమ్మండి. ఇలా ఢిల్లీలో మన ప్రభుత్వం ఉంది, మనము మన ఓట్లు మనం వేసుకుంటే, గంపగుత్త ఓట్లు వేసుకుంటే ఇవాళ మనం గెలిచే అవకాశం ఉంటే, ఇలా చైర్మన్ మనకు వస్తే ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా. నేను ఇచ్చిన హామీని ఏది విస్మరించక, ఇచ్చిన హామీని ఏది విస్మరించా, ఎందుకంటే చేసే దమ్ము నా దగ్గర ఉన్నది. ఇలా మీరు అందరు కష్టపడి నన్ను గెలిపిస్తే మా నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రిని చేసిండు. అందరు మంత్రులతో నన్ను పరిచయాలున్నాయి. నేను రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసేటప్పుడు 150 కిలోమీటర్లు, 150 రోజులు, 1600 కిలోమీటర్లు ఎండనక వానక పేదల కోసం పాదయాత్ర చేసినాను. పాదయాత్ర చేస్తే ఈ brs వాళ్ళు రాళ్లతో కొట్టిర్రు, రాళ్లతో కొట్టిర్రు, మా కార్లు వలగొట్టిర్రు, మా తలకాయలు వలగొట్టిర్రు, జైల్లో వేసిర్రు. అయినా భయపడకుండా మొత్తం తిరిగినాక మీరందరూ నన్ను కష్టపడి గెలిపిస్తే మా నరేంద్ర మోడీ గారు నన్ను మంత్రి చేసిర్రు కాబట్టి ఆ మంత్రులందరితో నాకు సంబంధాలు ఉంటాయి. మన కరీంనగర్కు సెంట్రల్ మినిస్టర్ వచ్చి 130 కోట్ల రూపాయల ప్రారంభోత్సవం చేసిన. ఈసారి మీరు గెలిపిస్తే ఆ మంత్రులందరినీ జమ్మికుంటకు పట్టుకొస్తా, వాళ్ళతోనే కొబ్బరికాయలు కొట్టించి ఇవాళ మీకు ప్రారంభోత్సవాలు చేస్తా. నాకు మీకు సేవ చేసే అవకాశం నాకు ఇవ్వండి, ఈ జమ్మికుంటను అభివృద్ధి చేసే అవకాశం నాకు ఇవ్వండి. పన్నులు పెంచే మూర్ఖత్వ ఆలోచనకు సమాధి కట్టండి. ఇలా జమ్మికుంటను మాకు అప్పేపండి, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. ఇంతకుముందు మున్సిపాలిటీలో మేము గెలవలే, brs వాళ్ళు గెలిచారు, ఏం చేసారో తెలుసు. అంతకుముందు congress వాళ్ళు గెలిచారు, ఏం చేసారో తెలుసు. మేము ఈసారి మొట్టమొదటిసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ అందరికీ రెండు చేతులు జోడించి మొక్కుతున్నాక. ఇంత ఎందుకు బతిలాడుతున్నా అంటే మేము కసితో ఉన్నాం. ఎట్టి పస్లో జమ్మికుంట అభివృద్ధి సంగతి అంతా చూడాలి. ఇంకా ఎన్ని రోజులు జమ్మికుంట గిట్టే పాడుతుంది, ఎన్ని రోజులు ఇక్కడ ప్రజలు అవస్థలు పడాలి. నరకం చూస్తున్నారు. ఏడ చూడరు, ఏడ ఒక్క కాంప్లెక్స్ లేదా, ఒక్క రోడ్ లేదా. గీ కాలంలో మున్సిపాలిటీలో నీళ్ళు వరదలు వస్తే మునిగిపోతుందంటే నాకైతే నవ్వొస్తుంది అక్క. మీరు ఎట్లా భరిస్తారో అర్థమవుతలేదు నాకైతే.
మాకేమో మోసం చేసే మాటలు తెలియదా, అబద్ధాలు చెప్పుడు రాదా, నమ్మించుడు అసలే రాదా, హామీలు చూడు ఇంకా అసలే రాదా. మీరేమో మా మాటలు నమ్మరా. మీకు ఎవరు నమ్ముతారు? గాడిద గుడ్డు కొట్టి 2500 ఇస్తాడు, గుద్దు తెరి పీకాడు అటు బంగారం ఇస్తానే అబ్బా ఇక బంగారం బిడ్డ పెళ్ళి చేసుకోవాలి, బంగారం అంటే బిడ్డ పెళ్ళి అయిపోయా, బిడ్డకి పిల్లలు పుట్టే బంగారం అటే వీకే. ఇక మళ్ళీ రేపు వస్తారు, ఇక రేపు వచ్చి ఇది చేస్తాం అధికారంలో మేము 2 సంవత్సరాల ఏం బీకనోడు ఇంకా 3 సంవత్సరాలు ఏం బీక్తాడక్క. అక్కడ నాకు ధైర్యం ఎక్కువ, మొండి పట్టు ఎక్కువ నాకు. నేను ఎవ్వరు భయపడటం కాదు. నేను టీవీలలో చూస్తుంటారు మీరు, కేసీఆర్ అంటోని ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్నే మెడలు బట్టి బయటికి గుంజుకొచ్చినటువంటి వ్యక్తి మీరు గెలిపించిన బండి సంజయ్. అటువంటి వ్యక్తి మా నరేంద్ర మోడీ గారి దగ్గరకు పోయి, మా మంత్రుల దగ్గరకు పోయి గట్టిగా లొల్లి పెట్టి పైసలు తీసుకొచ్చే దమ్ము నాకున్నది. ఇలా బుక్ ఇగో ఇన్ని పైసలు తీసుకొచ్చా, ఈ బుక్ వచ్చిందా మీకు? బుక్ వచ్చిందా? దీన్ని ఇంకా మర్చిపోయారు మా వాళ్ళు. ఇంకా ఇక మాకు చెప్పుకునే అలవాట్లేదు. ఇలా తెచ్చిన పైసలు మాయా. ఏం చేస్తున్నారు? మేము లేనప్పుడు వచ్చినప్పుడు జమ్మి కూడా టక్కన కొబ్బరికాయ కొడతారు, పీకుతారు. పైసలు మాయి. ఇప్పుడు బియ్యం పైసలు ఒరియాక బియ్యం ఎవరిస్తారు? మోడిస్తారు కదా. ఆ రేషన్ షాప్ దగ్గర మోడీ సాబ్ ఫోటో పెట్టిర్రా? గట్టే ఈడ పైసలన్నీ మాయి. మళ్ళీ అంటే బండి సంజయ్ రూపాయి తెచ్చిండా అంటాడు. మరి నువ్వేం చేస్తావు లెక్క చూపెట్టి. మరి నేను లేనప్పుడు నన్ను పిలువరు. ఈ టీవీలో ఏమో నాకు చూపెట్టకపోతున్నారు అంతకుముందు, ఇప్పుడు చూపెడతారు. ఇప్పుడు కొంచెం ఈ టీవీలో నన్ను చూపెట్టారు అంతకుముందు. మా పేపర్లో మా ఫోటోలు ఇయ్యరు. వాళ్ళు ఏం చేయకుండా వాళ్ళే రాస్తారు అంతకుముందు. ఇప్పుడు మొత్తం మారిపోయారు. ఇప్పుడు మంచి వాళ్ళు పేపర్ వాళ్ళు మంచి వాళ్ళు ఇప్పుడు చప్పలు కొట్టారు గట్టిగా వాళ్ళకు పేపర్ వాళ్ళకు. ఇక ఏం చేయాలి ఏం చేయాలంటే గిన్ని పైసలు తెచ్చినాక ఇక మీరు ఇప్పుడు అందుకే ఢిల్లీ నుంచి ఎవరు పైసలు తెస్తారో వాళ్ళకి అధికారం ఇస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది. మీరు మాకు అధికారం అంటే ఉన్న పైసలు మొత్తం డైవర్ట్ అవుతాయి. శాస్త్రం ఉంది కదా, వడ్డించేటోడు మనోడైతే బంతుల చివరకున్న లడ్డు వస్తుందట. తెచ్చేది మేము, పంచేది ఇంకోడైతే రోడ్ల కోసం పైసలు ఇస్తే వాడు జీతాలు పెడతాడు, జీతాలు కడతాడు. లైట్ల కోసం పైసలు ఇస్తే కరెంటు బిల్లు కడతాడు. మోర్ల కోసం పైసలు ఇస్తే ట్రాక్టర్లు కొంటారు. ఇక అందుకే జమ్మికుంట గట్టిగా ఉన్నది. కాబట్టి జమ్మికుంట ప్రజలకు, వ్యాపారస్తులకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరు కలిసికట్టుగా ఒక్క నిర్ణయం తీసుకోండి. మభ్యపెట్టే మాటలు, మోసపూరితమైన మాటలు వినకండి. ఈ జమ్మికుంటను అభివృద్ధి చేసే అవకాశం మాకివ్వండి. ఢిల్లీ నుంచి నిధులు తెచ్చే అవకాశం మాకివ్వండి. పన్నులు పెంచే congress brs బుద్ధి చెప్పండి. ఈ జమ్మికుంటలో మేము ఇచ్చిన హామీలన్నీ పక్కా నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఎండలో మండు టెండలో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా జమ్మికుంట ప్రజలకందరికీ, అక్కా చెల్లెలు అన్న తమ్ముళ్ళకందరూ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వక దండాలు పెడుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి ఒకసారి గుర్తు చూపెట్టురే.